జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకి నమస్కారం. karkataka rashi కలిగిన వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ నూతన సంవత్సరం జనవరి నుండి డిసెంబర్ వ్యవధి కాలాల్లో ఈ karkataka rashi కలిగినటువంటి వారు స్త్రీ పురుషుల యందు కుటుంబ సమస్యలలో ఉన్నటువంటి కొన్ని పరిస్థితులు, ఆర్థిక పరమైనటువంటి పరిస్థితుల్లో బలపడేటటువంటి యోగం ఈ సంవత్సరం ఎంతవరకు ఉంటుంది, అలాగే సమాజంలో గౌరవ మర్యాదలకు సంబంధించిన కొన్ని అంశాలు, మీలో రావాల్సినటువంటి తీసుకోవాల్సిన ఈ సంవత్సరంలో మార్పులు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు ఈ నూతన సంవత్సరంలో ఈ అంశాల మీద కొన్ని విషయాలని మీకు పూర్తిగా వివరంగా తెలియపరుస్తాను. ఈ వీడియోని మీరు పూర్తిగా చివరి వరకు చూడగలిగితేనే నేను చెప్పే ప్రతి విషయం మీకు అర్థమవుతుంది. కొంతమంది నక్షత్ర జాతకులైనటువంటి వారిలో ఈ రాశికి సంబంధించినటువంటి వారిలో పునర్వసు నక్షత్రము నాలుగో పాదము, పుష్యమి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారికి, అలాగే ఆశ్లేష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగినటువంటి ఈ నక్షత్ర జాతకులని మనం karkataka rashi కలిగినటువంటి వారిగా పరిగణనలో తీసుకుంటాము. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కూడా ఈ karkataka rashi కలిగిన వారికి ఈ సంవత్సరంలో ఓవరాల్గా మనం పరిశీలించినట్టయితే ఆదాయం పద్నాలుగు భాగాలు, ఖర్చు చాలా తక్కువగా రెండు భాగాలుగా ఉంటుంది. రాజ్యపూజ్యం అంటే సుఖపడేటటువంటి మనశ్శాంతిగా జీవించే యోగం ఆరు భాగాలు, అవమానం పడి కాస్త సమస్యలు టెన్షన్లు పడేటటువంటి పరిస్థితులు కూడా ఆరు భాగాలుగా ఈ సంవత్సర కాలంలో ఈ రాశి కలిగిన వారికి ఉన్నాయి. సహజంగా ప్రతి ఒక్కరూ నూతన సంవత్సరంలో కోరుకునేది ఏమిటంటే మన రుణాలు, పరిస్థితులు, పెళ్ళిళ్ళు, కుటుంబాలు, వ్యవహారాలు, మన మనసులో అనుకున్నవి, ఉద్యోగాలు, సంస్థలు, సంపాదనలు ఇవన్నీ కూడా గతంలో మనకు లేకపోయినా ఈ నూతన సంవత్సరంలో ఎలా ఉంటాయని తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి కూడా కాస్త ఆశగా ఉంటుంది. అటువంటి ఒక మనిషి, ఒక రాశి కలిగిన వారు స్త్రీ పురుషులు ఎందు అనేకమైన సమస్యల్లో ఈ నాలుగు సమస్యల గురించే మీకు ఈ సంవత్సరంలో నేను ఈ నాలుగు సమస్యలు ఈ రాశి కలిగిన వారికి ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు తెలియపరిచే అంశం. ముందుగా ఏదైతే కుటుంబ సమస్యలకు సంబంధించినటువంటి వ్యవహారాలు గత కొంతకాలంగా మిమ్మల్ని బాధిస్తున్నటువంటి పరిస్థితులు, బాధ పెడుతున్నటువంటి సమస్యలు, ఒక్కొక్కరికి ఇంట్లో పిల్లల మాట వినడం లేదనో, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవటము, ఇంట్లో ఉన్నటువంటి చిన్న కుటుంబమైనా నలుగురు ఐదుగురు పది మంది ఐదుగురు ముగ్గురు ఇలాగైనా సరే ఎవరు స్వతంత్ర నిర్ణయాలు వాళ్ళు తీసుకోవటం, ఒకరికొకరికి ఇంట్లో ఉన్నవారు సంబంధాలు లేకుండా తిరగటం, ఒకరు కూడా కుటుంబ బాధ్యతలు పట్టించుకోలేనటువంటి పరిస్థితుల వలన ఇబ్బంది పడేటటువంటి సమస్యలు, కుటుంబానికి సంబంధించిన సమస్యలు, అలాగే భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న విషయాలకి వాగ్వాదాలు, గొడవలు, విడిపోవటం, దూరం అవటము, తర్వాత ఇళ్లల్లో ఏదైనా ప్రశాంతంగా జీవిద్దామంటే మనశ్శాంతిగా బ్రతకలేనటువంటి పరిస్థితులు జరుగుతున్న వారు ఎవరైతే ఈ రాశి కలిగినటువంటి వారిలో స్త్రీలు ఎందుకు కానీ పురుషులు ఎందుకు కానీ ఉన్నారో వారికి ఈ సమయకాలం అనేది, అంటే ఇంతకుముందు సమస్య మీకు మొదలైనప్పుడు దాన్ని పరిష్కరించుకోవడానికి మీకు సమయం కుదురు పడకపోయినా ఈ సమయకాలంలో సమయం మీకు కుదురు పడుతుంది కాబట్టి మీ సమస్యల్ని పరిష్కరించుకోవడానికి చాలా సమయం అనువైన సమయంగా మీకు తెలియపరచవచ్చు. కాబట్టి ఈ సమయంలో మీ సమస్యల్ని పరిష్కరించుకునే ప్రతిదీ కూడా మీకు మంచి స్పందన, అనుకూలత లభిస్తుంది. దానికని మీ కుటుంబ సమస్యలకు కూడా ఈ సంవత్సర కాలం తప్పకుండా విముక్తి దొరుకుతుంది. కాబట్టి చెయ్యండి. అంటే మీరు సమస్య విముక్తి అవుతుంది కదా అని దాని అంతటా దాన్ని అలాగే చేతులు పైకి వదిలేసి వదిలేస్తే అవ్వదు. ఇంతకుముందు మీరు సమస్యను తీరటానికి కొన్ని ప్రయత్నాలు చేసి ఉంటారంటే అది కోర్టు సమస్య కానీ, పెద్ద మనుషులు కూర్చొని మాట్లాడేదే కానీ, భార్యతో కూర్చొని మాట్లాడేది కానీ, ఇంట్లో ఇంట్లో వాళ్ళని కూర్చొని నచ్చచెప్పి మాట్లాడి ఎలా కాదు ఎలా జీవించేది కానీ, ఇవన్నీ అప్పుడు కానవి ఇప్పుడు అవుతాయి. కాబట్టి ఆ సమస్యని పరిష్కరించడానికి మీరు చేసే ప్రయత్నాల్లో కూడా ఈ సంవత్సర కాలంలో సక్సెస్ అవుతారు. ఆర్థిక పరంగా ఉండే సమస్యలు అంటే ఇంతకుముందు కొన్ని రుణాలు కట్టలేని పరిస్థితుల్లో కొన్ని భూములు, స్థలాలు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చి అయిన వాళ్ళ దగ్గర, బంధువుల దగ్గర మాట పడలేక మనకు సంబంధించినటువంటి ఆత్మాభిమానం అడ్డుపడి ఆ రుణాల్ని తీర్చలేని పరిస్థితుల్లో ఏదైతే మీరు కాస్త మొహం చాటేయలేని పరిస్థితి, మానసికంగా ఇబ్బంది పడుతూ ఆర్థికంగా కొంచెం దిగులు పడిపోయి ఎప్పుడైతే మీ ఆర్థిక పరిస్థితి బాగోలేదో దాన్ని చూసి నలుగురు నవ్వుకోవటం, పది మంది చులకనగా మాట్లాడుకోవటం, పలాని వాడి ఆర్థిక పరిస్థితి దిగాలు పడిపోయింది, వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతి నేల పడిపోయింది అనేటటువంటి నవ్వుకున్న పరిస్థితులు ఉండి మనల్ని నమస్కరించేవాళ్ళు, మనకు సహాయం చేసేవాళ్ళు, మనకు ఇవ్వాల్సినటువంటి వారు ఇవ్వకోకుండా ఇబ్బంది పడుతున్నటువంటి వ్యవహారాలు. ఒకసారి ఎప్పుడైతే ఆర్థికంగా చతికిలు పడిపోతామో దాని చుట్టూ ఉన్నటువంటి నాలుగు రకాల సమస్యలు కూడా మన తలపైకి ఎక్కేటటువంటి పరిస్థితులు జరిగి వాటి వలన బాధపడిన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ సంవత్సర కాలంలో మీకు అనుకూలించే పరిస్థితులు జరుగుతాయి. ఏదైతే మీరు ఆర్థికంగా పరిస్థితులు బాగోలేకపోవడం వల్ల సమాజంలోనూ కుటుంబీకుల మధ్య, బంధుమిత్రుల మధ్య హేళన అయిన పరిస్థితులు ఉన్నాయో అవి మీరు తిప్పుకొని మళ్ళీ తిరిగి మీరు నిలబడగలుగుతారు. అలాగే ఆర్థికంగా మీకున్న రుణ బాధలు, సమస్యలు కూడా ఈ సంవత్సర కాలంలో తప్పకుండా తీరి మిమ్మల్ని మీరు కాస్త స్టాండర్డ్గా నిలబెట్టుకోవడానికి ఇలాంటి పనులు చేయటం వల్లే మనకి ఇలాంటి స్థితిగతి పట్టింది కాబట్టి ఇక మీదట ఇలాంటి పనులు చేయకూడదు, ఇకనైనా జాగ్రత్తగా బతకాలి అని మిమ్మల్ని మీరు నేర్పుకోవడానికి ఈ సమయకాలం మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. కాబట్టి ఆర్థిక పరంగా కూడా ఈ సంవత్సరంలో మంచిగా రాణించే యోగం ఉంది కనుక దాని గురించి మీరు కంగారు పడాల్సిన పరిస్థితి లేదు. అదేవిధంగా ఈ సంవత్సరంలో స్త్రీలలో కానీ పురుషులలో కానీ తీసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైనటువంటి మార్పులు ఏమిటంటే, చెడపకురా చెడేవనేటటువంటి అంశాన్ని, అలాగే పక్కవారి మాటలు విని ఇల్లు తాళాల చేతులు వాళ్ళకి అప్పచెప్పి వెళ్తే మళ్ళొచ్చేలోపు ఇంట్లో దొంగలు పడినటువంటి మాదిరిగా ఒకరిని నమ్మి ఒకరి మాట విని ఎటువంటి వ్యాపారంలో కానీ ఎటువంటి సాహసం కానీ ఏదైనా ఉన్న విషయం కానీ చెప్పుకుంటే చాలా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. అలాగే చెడపకురా చెడేవి అనేటువంటి ఈ అంశంలో మనం పరిశీలించినట్టయితే ఎదుటివారి మీద లేనిపోయినటువంటి అపోహలు పెట్టుకోవటము, తర్వాత పరుల మీద కానీ అలాగే పరస్త్రీల ఎందు కానీ పరపురుషుల ఎందు కానీ కొన్ని చెడు వ్యసనాలకు కానీ చెడు అలవాట్లకు కానీ చాలా వీలైనంత వరకు దూరంగా ఉండటము, తర్వాత గొడవలకి మనమేదో గొప్పవారేమో, మనమేదో మాట అంటే చెల్లించుకోగలుగుతాం, మనకేదో సమాజంలో గొప్ప పేరు ఉంది అని అనువుగాని వేళ అధికమనేటటువంటి పరిస్థితుల్లో ఎటువంటి తరహాలో కూడా ఈ సమయకాలం మీరు చేయటానికి అది మీకు నిషిద్ధం. ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం. ఉన్న దాంట్లోనే జాగ్రత్తగా ఉండాలి. మొదట జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ మూడు నెలల వరకు కూడా ఏ వ్యవహారాల్లో పెట్టుబడులు పెట్టొద్దు. మీ దగ్గర ఉన్న లక్ష్మి అయినా ధనమైనా కూడా ఒకరికి రుణము కానీ అప్పుగా కానీ ఇవ్వకూడదు. ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం. కోపాలకి ఆవేదాలకి ఇంట్లో ఉన్నటువంటి పసిపిల్లవాడితోనైనా సరే కోప్పడి మాట్లాడేదానికి మీరు తగ్గించుకుంటేనే చాలా మంచిది. ఈ సంవత్సర కాలంలో మీరు తీసుకోవాల్సినటువంటి మార్పులు, అలాగే అప్పులు ఇవ్వటం కానీ తీసుకోవటం కానీ వీటిని కూడా పూర్తిగా ఈ సంవత్సర కాలం అంతా కూడా చాలా జాగ్రత్తగా దూరంగా ఉండటం చాలా మంచిది. ఈ రాశి కలిగిన వారికి ఇంకా మీ వ్యక్తిగత జీవితంలోనూ మీ జాతకాల్లో ఏదైనా సలహాలు సూచనలు కావాలన్నా, ఇంకేదైనా మీరు సమస్యలతో సతమతం అవుతున్నా తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్లు కాంటాక్ట్ చేయండి. మీకు తగు సలహాలు సూచనలు కూడా తెలియపరచడం జరుగుతుంది. ఇంకా మీరు అనేక రకమైన సమస్యల గురించి తగు పరిష్కారాలు పరిష్ ఫలితాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.